నమస్తే. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు వెళ్తామని చెప్పినట్టే ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం దూసుకు వెళుతుంది. సంక్షేమంలో భాగంగా ఇప్పటికే సూపర్ సిక్స్లోని పలు హామీలు నెరవేర్చి అభివృద్ధిలోనూ ఆ తరహాలోనే చర్యలు చేపడుతుంది. ఇప్పటికే పలు సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగాను ప్రతిష్టాత్మకంగా గూగుల్ డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటు చేసేలా చేయడంలోనూ సఫలీకృతం అయ్యింది. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఇప్పుడు మరోమారు దేశం దృష్టిని ఆకర్షించేలా మరో మాస్టర్ ప్లాన్తో ముఖ్యమంత్రి చంద్రబాబు సిద్ధమవుతున్నారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. Andhra Pradesh రాష్ట్రంలో అధికారంలోనికి వచ్చిన నాటి నుండి ప్రజా సంక్షేమ దిశగా అనేక నిర్ణయాలను తీసుకుంటూ ప్రజలకు శుభవార్తలు చెబుతోంది కూటమి ప్రభుత్వం. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దీపావళి పండగ వేళ కూడా రాష్ట్ర ప్రజలకు మరో శుభవార్త చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెంచిన డిఏను నవంబర్ 1వ తేదీ నుంచి చెల్లించనున్నట్టు ప్రకటించారు. ఇక ఇదే సమయంలో నవంబర్లో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సు విషయంలో కీలక అడుగులు వేస్తున్నారు. ఈ సదస్సును చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించినట్టు తెలిపారు. ఇక ఈ సదస్సుకు భారత ప్రధాని నరేంద్ర మోడీని కూడా ఆహ్వానిస్తామని ఇప్పటికే చంద్రబాబు వెల్లడించారు. ఈ మేరకు సిఐఐ సదస్సు నిర్వహణ కోసం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన అధికారులకు కీలక దిశానిర్దేశం చేశారు. నవంబర్ 14, 15 తేదీలలో విశాఖ వేదికగా జరిగే సిఐఐ భాగస్వామి సదస్సును సక్సెస్ చేయాలని, ఆ దిశగా వ్యూహాత్మకంగా అడుగులు వేయాలని సూచించారు. ఈ భాగస్వామ్య సదస్సుకు కేంద్ర మంత్రులు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే పాలసీ మేకర్స్ను ఆహ్వానించాలని ఆయన సూచించారు. ఉన్నత స్థాయి చర్చలకు వేదికగా సిఐఐ సదస్సు కేవలం రాష్ట్రానికి పెట్టుబడుల కోసం మాత్రమే కాకుండా ఈ సదస్సును నాలెడ్జ్ షేరింగ్, లాజిస్టిక్స్, టెక్నాలజీ రంగాల్లో ఉన్న విధానాలపై ఉన్నత స్థాయి చర్చలకు వేదికగా అయ్యేలా చంద్రబాబు అభిప్రాయపడ్డారు. మరిన్ని పెట్టుబడులను ఆకర్షించే ప్లాన్తో దీనిని నిర్వహించాలని సూచించారు. దేశం దృష్టిని ఆకర్షించేలా ఈ సదస్సు నిర్వహణ ప్లాన్ చేయాలని సూచించారు. తాజాగా చంద్రబాబు పారిశ్రామిక ప్రగతి కోసం పరిశ్రమలకు ప్రోత్సాహకాలను అందించేందుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రోత్సాహకాలను విడుదల చేయడానికి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. తొలి విడతగా 1500 కోట్ల రూపాయలు పరిశ్రమలకు రాయితీలను విడుదల చేయాలని ఆయన అధికారులను సూచించారు. Andhra Pradesh రాష్ట్రాన్ని పరిశ్రమలకు, వ్యాపారులకు కేంద్ర బిందువుగా మార్చాలన్న ప్రభుత్వ లక్ష్యం పెట్టుకున్న చంద్రబాబు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రోత్సాహాలను ఇవ్వడం ఏపీలో పారిశ్రామిక వర్గాలకు సంబంధించిన ప్రభుత్వ కమిట్మెంట్కు అద్దం పడుతుందన్నారు. ఇది ఒక కీలక అడుగని ఆయన అభివర్ణించారు. వ్యాపారులకు అనుకూలమైన వాతావరణాన్ని కల్పించేందుకు రాష్ట్రంలో పరిశ్రమలకు మద్దతుగా నిలుస్తూ వారి వ్యాపారాలు అనుకూలమైన వాతావరణాన్ని కల్పించడానికి ఈ ప్రోత్సాహకాలు అనేవి అందిస్తున్నట్టు ఏపీ సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. ఆర్థికపరమైన సవాళ్లు ఉన్నా రాష్ట్ర ప్రగతిలో పాలు పంచుకుంటున్నట్టు, పారిశ్రామికవేత్తలను అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆయన వెల్లడించారు. అన్ని వర్గాల వారిని ప్రభుత్వం అండగా ఉంటుందని విషయం తమ నిర్ణయంతో తెలిసిపోతుందని అభిప్రాయపడ్డారు. పారిశ్రామిక వర్గాలకు సంతోషాన్ని, పేదల సంక్షేమాన్ని, ఉద్యోగుల కల్పన, ప్రభుత్వ అధికారులకు ఆర్థిక చెల్లింపులు చేస్తూ మరోవైపు వ్యాపారులకు ప్రోత్సాహాలను కూడా అందిస్తున్నామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. చంద్రబాబు తాజా నిర్ణయంతో పారిశ్రామికవేత్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రోత్సాహకాలు అందిస్తూ పరిశ్రమల అభివృద్ధికి చంద్రబాబు దోహదం చేయడం, అది కూడా దీపావళి వేళ శుభ నిర్ణయం తీసుకోవడం ఏపీలో పారిశ్రామికవేత్తలకు సంతోషాన్ని కలిగిస్తుంది.